తన ప్రేమను పెద్దలు అంగీకరించలేదని ఊహించని ఘాతుకానికి పాల్పడ్డాడు ఓ వ్యక్తి. ఎవరికీ తనపై అనుమానం రాకుండా ఉండేలా హోటల్ నుంచి తీసుకొచ్చిన చికెన్ ఫ్రైడ్ రైస్ పార్సిల్లో విషం కలిపి కుటుంబ సభ్యుల చేత తినిపించాడు. ఈ ఘటనలో నిందితుడి తాత ప్రాణాలు కోల్పోగా తల్లి పరిస్థితి విషమంగా మారింది. ఈ ఘటన తమిళనాడులోని నామక్కల్ జిల్లాలో చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం నామక్కల్ బస్టాండ్ సమీపంలో జీవానందం అనే వ్యక్తి గత కొన్నేళ్లుగా హోటల్ నడుపుతూ జీవనం సాగిస్తున్నాడు. ఏప్రిల్ ముప్పైన ఆ హోటల్కి భగవతి అనే ఓ ఇంజనీరింగ్ స్టూడెంట్ వచ్చాడు. ఏడు చికెన్ ఫ్రైడ్ రైస్ పార్సిళ్లు ఆర్డర్ ఇచ్చాడు. చకచకా పార్సిల్ రెడీ చేసి ఇచ్చాడు జీవానందం. వాటిని తీసుకెళ్లి ఇంట్లోని వారందరికీ వడ్డించాడు భగవతి. కుటుంబ సభ్యులంతా ఎంతో ఆనందంగా తిన్నారు. ఆ తర్వాత కొద్దిసేపటికే కుటుంబంలోని ఇద్దరి ఆరోగ్యం క్షీణించింది. వారిని హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ భగవతి తాత మృతి చెందాడు. తల్లి పరిస్థితి విషమంగా ఉంది. హోటల్ నుంచి తీసుకొచ్చిన chicken rice వల్లే ఇదంతా జరిగిందని సదరు హోటల్పై ఫిర్యాదు చేశారు భగవతి కుటుంబ సభ్యులు. ఈ ఘటనకి కారణం నాసిరకమైన చికెన్ అని భావించిన పోలీసులు హోటల్ని సీజ్ చేసి chicken rice శాంపిల్స్ను ల్యాబ్కి పంపించి పరీక్షలు నిర్వహించారు. అనంతరం ఫుడ్ సేఫ్టీ అధికారులు ఇచ్చిన నివేదికతో పోలీసులు షాక్ అయ్యారు. వెంటనే భగవతిని అదుపులోకి తీసుకున్నారు. తమదైన స్టైల్లో విచారించగా సంచలన నిజం బయటపడింది. తన ప్రేమను అంగీకరించలేదన్న కోపంతోనే కుటుంబాన్ని హత్య చేయాలనుకున్నానని, అందుకే చికెన్ రైస్‌లో విషం కలిపినట్లు ఒప్పుకున్నాడు భగవతి. దాంతో నిందితుడిని అరెస్ట్ చేశారు పోలీసులు.